Welcome to I B T V. Bhadradri Kothagudem జిల్లా Burgampahdu మండలం Gopalapuram గ్రామంలో అటవీ అధికారులు పచ్చని పంటను పీకేయడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సర్ప సత్యనారాయణ, సరస్వతి దంపతులు కన్నీరు మున్నీరవుతున్నారు. CPM పార్టీ బృందం ఆ ప్రాంతాన్ని సందర్శించి పంట నష్టాన్ని పరిశీలించింది. ప్రతి ఎకరానికి లక్ష రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని CPM నాయకులు డిమాండ్ చేశారు. Burgampahdu మండల కార్యదర్శి బత్తుల వెంకటేశ్వర్లు వెంటనే చర్యలు తీసుకోవాలని అధికారులను కోరారు.
మాది Gopalapuram, Burgampahdu మండలం అండి మాది. మేము రెండు ఎకరాల చేను తీసుకున్నామండి కౌలుకి. కౌలుకి తీసుకొని పెడితే ఫారెస్ట్ వాళ్ళు మాకు తెలియకోకుండానే పీకేశారండి. అసలు మాకు ఒక్క మాట కూడా వాళ్ళు చెప్పలేదు. ఇంత కుప్ప పీకారు వాళ్ళు. అసలు ఇంతకుముందు అది ఫారెస్ట్ ల్యాండ్లో ఉందని వాళ్ళకి హెచ్చరించారంట. కానీ మాకు ఒక్క మాట కూడా ఆ చేనైనా కానీ ఎవరు కానీ మాకు చెప్పలేదు. మేమేమో తీసుకొని చేను వేసినాం. ఈ ఈ పంట చేతికి వచ్చినప్పుడే వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళు పీకేశారండి. అసలు ఇప్పుడు మేమేం చేయాలి? మాకు అసలు పరిస్థితి అంటే మాకేం అర్థం కావట్లేదు. మా చెవులకు ఉన్నాయి ఇవి కమ్మలు, ఇవి ఇవన్నీ బ్యాంకులో వేసుకొని తాడని బ్యాంకులో వేసుకొని పెట్టుబడులు వేసాం మేము. పెట్టుబడులు వేసి అన్నీ చేస్తే చేతికి వచ్చిన పంటను వీళ్ళు మొత్తం పీకేశారండి ఫారెస్ట్ వాళ్ళు. ఒక్క మాట కూడా మాకు చెప్పలేదు. నైట్కి నైటే, సాయంత్రం సాయంత్రానికి పీకేశారండి. ఎవరో చూసి మాకు చెప్తేనే మేము వెళ్ళి ఆపేసాం. ఆపేసరికి వాళ్ళు మీది కాదనుకున్నాం అనేసి అన్నారు, నష్టపరిహారం అన్నారు. కానీ ఒక్కరు కూడా మా ఇంటికి రాలేదు.